ఫ్రీ బస్ సర్వీస్ అనేది చాలా డేంజర్ అండి. ఇది కొంచెం పబ్లిక్ ఆలోచించాల్సిన విషయం. ముఖ్యంగా స్త్రీలు. గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది అంటే మనకే అని చెప్పి ఆ వాడేసుకుంటే అదంతా కూడా రేపొద్దుట మన మీద బర్డెన్ పడుతుంది. టికెట్ కొంటున్న జెంట్స్ ఎవరో కాదండి, మన ఫ్యామిలీ మెంబర్సే, మన తమ్ముడు, మన అన్నయ్య, మన నాన్న, మన మన వాళ్ళే. సో వాళ్ళందరూ టికెట్ కొని నుంచోవాల్సి వస్తుంది. ఆ, ఇది ఆలోచించాలి. అలాగే year per day seven crores of loss వస్తుంది అంటే రేపొద్దుట after five years long term చూసుకుంటే కనుక ఆల్రెడీ ఇప్పుడే క్రోర్స్ ఆఫ్ అప్పుల్లో ఉన్న రాష్ట్రాలు ఇంకా ఎక్కువ లా ఆ, అప్పులు అప్పుల్లోకి వెళ్ళిపోతారు. అలాగే కొత్త బస్సెస్ కొనటం కానీ, ఆర్టీసీకి సంబంధించిన ఎంప్లాయీస్కి కొత్త ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇవన్నీ మైనస్ అవుతాయి. అలాగే వాళ్ళ శాలరీస్ కూడా డిక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంది, జాబ్స్ పోవడానికి కూడా అవకాశం ఉంది. సో ఏది ఫ్రీగా రాదండి. ఫ్రీగా వచ్చేది మనది కాదు, అది కరెక్ట్ కూడా కాదు. మన ఎనర్జీ పెంచుకొని, మనం శాలరీస్ పెంచుకొని, మన ఇన్కమ్ను పెంచుకునేలాగా ఉండాలి. కానీ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంటే వద్దు అని చెప్పాలని నా ఉద్దేశం.